చిరుచిరు వెలుగుల మిణుగురుల అడుగులు, కావా గగనాన నాట్య విలాసములు? స్వచ్ఛ మనసున పూసిన మన నవ్వులు, కాదా మమకారపు జననికి పుట్టిన కుసుమములు? పగలు రేయి కలుసుకునే సాంధ్యరాగము, మనసు మెదడుల మధ్య అర్థంలేని ఓ మాటల మైకము. కోటి తలపుల చివురులు తొడిగిన క్షణమున పల్లవ పవనము కూర్చెను రాగము, ప్రకృతి చేతిన పూసెను ఓ జీవన గానము. కాదానే సహజ పదగతులకి ఆడిన అందెను, అస్తమయపు వెలుగున ఉదయించిన కవితను సంఘర్షణలో వినిపించేనే ఓ సాంధ్యరాగము.
పవలు కలిపే సూత్రం సాంధ్యరాగం కాదా నీలో నాలో పొంగే ప్రణయం.
నేల నింగి కలిపే బంధం ఇంద్రచాపం కాదా మన స్నేహం ముడివేసే పరువం.